ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, సాక్షాత్తు ఆ శివయ్య చూపు అనేది ఈరోజు నీ మీద పడింది తల్లి. శివయ్యకు తెలుసు నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలి, నీతో ఎలా ఉండాలి అనేది ఆ శివయ్యకు తెలుసు. అలాంటిది ఆ శివయ్య చూపుని ఈరోజు నీ మీద పడింది అని అంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు తల్లి. అంతేకాకుండా ఈ శివయ్య నీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. అందుకోసమే ఆయన ఈరోజు నీ ఇంట్లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని బాబా ఒక మంచి సందేశాన్ని ఇచ్చారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా పంపించే సందేశాలన్నీ కూడా అండి మనకి నిజంగా జీవితంలో ఏదైతే జరగబోతున్నాయో వాటికి అనుకూలంగా బాబా ముందుగానే మనకి తెలియజేస్తూ ఉంటారనమాట. అలాంటిది ఈరోజు మనకి ఆ శివయ్య ఆశీస్సులు నీకు దొరికాయి తల్లి. అంతేకాకుండా ఆయన చూపు అనేది ఈరోజు నీ మీద పడింది అని. ఇది నిజంగా అంత ఈజీ అయిన పని కాదండి. ఆ సాక్షాత్తు ఆ ఈశ్వరుని కటాక్షం అనేది మనకి దొరకడం చాలా అదృష్టం అన్నమాట. అలాంటి చూపు ఈరోజు నీ మీద పడింది తల్లి. అంతేకాకుండా ఆయన నీతో ఏదో మాట్లాడాలని నీ ఇంటికి వస్తున్నారు అని అంటున్నారండి. ఇప్పుడు ఎందువల్ల బాబా ఈ సందేశాన్ని మనకి పంపించారు అని అంటే అండి, ఇప్పుడు జరిగేది మనకి కార్తీక నెల అండి. ఈ కార్తీక నెలంతా కూడా ఆ ఈశ్వరునికి చాలా విశేషమైన రోగ నెలంతా మనం పరిగణిస్తూ ఉంటాం. అలాంటి నెలలు ఆయన చూపు మన మీద పడడం అనేది చాలా అదృష్టం అండి. అది సా సర్వసాధారణంగా ఎవ్వరికీ కూడా
దక్కని ఒక గొప్ప అదృష్టం అనేది మనకి దక్కబోతుందండి. ఇంకా ఆ శివయ్య మన ఇంట్లోకి అడుగుపెట్టి పెట్టారు అని అంటే మనకి ఏమేమి మంచి చేయబోతున్నారు, మనతో ఎలా ఉండబోతున్నారు అనేది తెలుసుకుందామండి.
ఇంకా ఈ ఇప్పుడు ఒక చిన్న కథ తెలియచేస్తానండి మీ అందరికీ కూడా. ఈ శివయ్య మనకి చేసే అదృష్టం అనేది, కల్పించే అదృష్టం అనేది ఎలా ఉంటుంది అని. ఈ కార్తీక నెల అంత విశేషం అండి. ఎందువల్లంటే ఆ శివపార్వతులు ఇద్దరూ కూడా భూలోకానికి భూలోకంలో సంచరించిన నెలగా మనం పరిగణిస్తూ ఈ కార్తీక నెలంతా కూడా మన దీపారాధనలు, పూజలు చేస్తూ ఉంటాం. అలాగే ఒక భక్తుడండి, నిజంగా ఆ శివయ్యని పూజించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలా పూజించే వాళ్ళందరూ కూడా నిజమైన భక్తులేనా అన్న ఆలోచన అనేది, అన్న సందేహం అనేది ఒకరోజు పార్వతీదేవికి రావడం అనేది జరిగిందండి. సాక్షాత్తు ఆ పార్వతీదేవే శివయ్యని అడుగుతుందనమాట, స్వామి ఇలాగా మీ దగ్గరికి మిమ్మల్ని చూడడానికి ఎంతోమంది భక్తులు వస్తున్నారు, వీళ్ళందరికీ కూడా నిజంగానే మీ మీద ప్రేమ అనేది ఉందా? వీళ్ళందరికీ కూడా అందరినీ కూడా మిమ్మ మీరు కటాక్షించవచ్చు కదా, ఎందుకు ఇన్ని బాధలు పెడుతున్నారు వాళ్ళని అని అడిగినప్పుడు ఆ శివయ్య చెప్తారనమాట, సరే నువ్వు ఒకసారి నాతో పాటు రా అని చెప్పి పార్వతీదేవిని భూలోకానికి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుందండి. తీసుకువెళ్ళి ఆయన ఒక మారు వేషంలో మారువేషంలో వెళ్ళటం, ఇద్దరు కూడా పార్వతీదేవి శివయ్య ఇద్దరూ కూడా మారువేషంలో భూలోకానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఏదైతే కనుక నదీ తీరాన ఒక నదీ తీరంలో అక్కడ స్నానాలు చేసే భక్తులందరూ కూడా, అంటే శివయ్య కోసం వచ్చిన భక్తులందరూ కూడా అక్కడ నదీ స్నానాలు చేసి రావడం అనేది ఆనవాయితీ అన్నమాట. అలాగా అక్కడికి ఎంతోమంది భక్తులండి, కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది భక్తులు వస్తారనమాట. అప్పుడు ఆ పార్వతీదేవి అడుగుతుందనమాట, ఎందుకు స్వామి మనం ఇక్కడికి రావడం అనేది జరిగింది అని అన్నప్పుడు ఆయన సాక్షాత్తు చూపిస్తారనమాట. ఒక్క నిమిషం నేను చేసే విధానాన్ని నువ్వు చూస్తూ ఉండు, అంటే ఏం చేయబోతున్నాను అనేది నువ్వు చూస్తే కనుక నీకే తెలుస్తుంది అని. ఆయన ఇంకా నీళ్ళల్లో నీళ్ళల్లో కొట్టుకుపోతున్నట్టుగా స్నానానికి వెళ్ళి ఒక ముసలాయన రూపంలో రావడం అనేది జరుగుతుంది. అక్కడ నీళ్ళల్లో కొట్టుకుపోతూ ఉండగా ఒక ఆ మనిషిని కాపాడడానికి ఎంత ఎంతమంది అయితే ముందుకు వస్తారో, ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళే నిజమైన భక్తులు అని ఆ ఈశ్వరుడు పార్వతీదేవికి తెలియజేయడం అనేది జరుగుతుంది. అప్పుడు ఈ పార్వతీదేవి చూసి అరవడం అనేది జరుగుతుందనమాట. అయ్యో మా ఆయన ఇట్లాగా నీళ్ళలో కొట్టుకెళ్ళిపోతున్నారు, కాపాడండి కాపాడండి అంటే అక్కడ అంతమంది ఉన్నా కూడా ఎవ్వరూ కూడా అతన్ని కాపాడడానికి ముందుకు రాలేదు. ఎందువల్లంటే అది చాలా వరకు కూడా కొంచెం లోపలికి వెళితే కొంచెం డేంజర్ అయిన ప్లేస్ అనమాట. అందరూ కూడా ఎప్పుడు నదీ తీరాల్లో ముందుగానే ఎక్కువ లోతు ఉంటుంది కాబట్టి లోపలికి ఎవరు వెళ్ళరండి. అందువల్ల అది మన నిజంగా అండి నిజమైన భక్తి అని భక్తి ఉన్నప్పుడు, భక్తి అనేది దేవుడి మీద నిజంగా ఉంది అంటే అది సాధారణమైన మానవ మనుషులు ఎప్పుడైతే కనుక ఆపదలో ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఉండాలండి. అలాంటప్పుడు ఆ మనిషి కొట్టుకుపోతున్నా కూడా, ఆమె ఏడుస్తూ ఉన్నా కూడా అక్కడ పెద్ద పెద్ద సాధువులు, మునీశ్వరులు ఎంతోమంది ఉన్నారు, ఎవ్వరూ కూడా పట్టించుకోవటం లేదు. అక్కడి నుంచి ఆవిడ అరుపులన్నీ కూడా విని ఒక గొల్లవాడు అనమాట. ఆ గొల్లవాడు అక్కడ గోవుల గోవుల్ని కాచుకుంటూ ఉన్న ఒక అతను పరిగెత్తుకుంటూ రావడం అనేది జరిగిందనమాట. పరిగెత్తుకుంటూ ఆ నదిలోకి పరిగెత్తే దూకేయడం, అక్కడ ఆయన్ని కాపాడడం అనేది జరిగిందండి. కాపాడిన మరు నిమిషమే ఆ ఈశ్వరుడు నిజంగా ఆయన స్వరూపాన్ని చూపించడం అనేది, నిజమైన సాక్షాత్తు ఆ శివయ్య రూపంలో దా చూపించడం. ఆ గొల్లవాడిని చూసిన తర్వాత ఆ గొల్లవాడు ఇంతవరకు స్నానం చేయడానికో లేదంటే పుణ్యం పుణ్యం వస్తుందనో అక్కడికి వెళ్ళలేదండి. ఏదో ఒక వాళ్ళకి ఒక మంచి జరగబోతుందని అందరూ వెళుతున్నారే కానీ నిజంగా భక్తి ఉన్న వాళ్ళు ఎవరు అనేది ఆ ఈశ్వరునికి తెలుసు. అలాగే పర్టికులర్గా ఈరోజు ఆయన చూపు మన మీద పడింది అని అంటే మన సైడు ఎంతో కొంత న్యాయం అనేది ఉండే ఉంటుందండి. అలా ఆ గొల్లవాడి పైన ఆ ఈశ్వరుని చూపు ఎలా అయితే పడిందో అలాగే ఈరోజు మన ఆయన చూపు మన మీద పడిందనమాట. అంటే ఈ కార్తీక నెలలో ఖచ్చితంగానే మనం ఏదో ఒక పుణ్యం చేసే ఉంటాం. ఇప్పుడు కూడా పుణ్యం చేస్తూనే ఉండి ఉండి ఉంటాం. ఆయనకి తెలుసు ఆయన ఇలాంటి ఒక సందేశాన్ని ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉంటుంది. అలాగే ఆయన మనతో మాట్లాడే మాటలండి, తల్లి నువ్వు బాధపడే ఒక్కొక్క విషయము కూడా నాకు తెలియనిది కాదు, అందువల్ల నువ్వు పదే పదే అది ఆలోచించడం వల్ల నువ్వు రాబోయే మంచి మంచి అవకాశాలను కూడా మిస్ చేసుకుంటున్నావు తల్లి. అందువల్ల అంటే మనం పోగొట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా అండి మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది లోపలికి వస్తూ ఉన్నప్పుడు నెగిటివ్ అనేది ఎక్కువగా ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రాదు కదా. అందువల్ల అలాంటి ఒక అవకాశాలని నువ్వు పోగొట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల అవన్నీ కూడా నువ్వు ఎప్పుడైతే కనుక మర్చిపోతావో, నెగిటివ్ విషయాలన్నీ కూడా ఎప్పుడైతే కనుక నువ్వు దూరాన పెడతావో అప్పుడే నీకు మంచి కూడా వెంటనే నీ దగ్గరికి ఆకట్టుకోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి శివయ్య ఈరోజు మనతో మాట్లాడుతున్న మాటలండి. నిజంగా ఎవరమైతే కనుక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.